వికలాంగులకు ఎమ్మార్పీఎస్ ఎప్పుడూ అండగా ఉంటుందని పద్మశ్రీ మందకృష్ణ మాదిగ పేర్కొన్నారు. యాభై ఐదు లక్షల మందికి పెన్షన్ పెంచుతానని ఇచ్చిన మాట ఇరవై నెలలు గడిచినా కాంగ్రెస్ ప్రభుత్వం నిలబెట్టుకోలేదని ప్రశ్నించాల్సిన ప్రతిపక్ష నాయకులు చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రశ్నించడానికి ఎమ్మార్పీఎస్ రోడ్డెక్కిందని పద్మశ్రీ మందకృష్ణ మాదిగ అన్నారు. ఖమ్మం జిల్లా కల్లూరు రెవెన్యూ డివిజన్లో నిర్వహించిన వికలాంగుల హక్కుల పోరాట సమితి సన్నాహక సమావేశానికి ముఖ్య అతిథిగా పద్మశ్రీ మందకృష్ణ మాదిగ హాజరైనారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఆసరా పెన్షన్ నాలుగు వేలు, వికలాంగులకు ఆరు వేలు పెన్షన్ సాధించడానికి ఎమ్మార్పీఎస్ ఎప్పుడూ అండగా ఉంటుందని అన్నారు. ఇచ్చిన మాట నిలబెట్టుకోలేనందుకు సెప్టెంబర్ తొమ్మిదిన హైదరాబాద్లో లక్షలాది మందితో సభ నిర్వహించబోతున్నామని, ఇచ్చిన మాట నిలబెట్టుకోబోతే నైతిక బాధ్యత వహిస్తూ సీఎం రేవంత్ రెడ్డి రాజీనామా చేయాలని ఆయన డిమాండ్ చేశారు. ప్రజా సమస్యలపై ప్రశ్నించడానికి, పెన్షన్ సాధించడానికి ఎమ్మార్పీఎస్ రోడ్డు ఎక్కిందని, ఎమ్మార్పీఎస్ రోడ్డు ఎక్కడం వల్లనే ఆరోగ్యశ్రీ, ఆసరా, ఆరు కేజీల బియ్యం వంటి పథకాలు ప్రభుత్వాలు తీసుకొచ్చాయని గుర్తు చేశారు. ఎమ్మార్పీఎస్ పోరాటంలో రెండు వందలు ఉన్న పింఛన్ను రెండు వేలు పెంచారని, దివ్యాంగులకు రెండు వేల పెన్షన్ను నాలుగు వేలు చేశారని, ఇది ఎమ్మార్పీఎస్ కృషి ఫలితమని అన్నారు. అంతకుముందు స్థానిక శాంతినగర్ ఎమ్మార్పీఎస్ నాయకులు పూలమాలతో మందకృష్ణ మాదిగకు ఘన స్వాగతం పలుకుతూ శాలువాలతోనూ గజమాలతోనూ ఘనంగా సన్మానించారు.
పార్టీలకు, పార్టీ లీడర్లకు చాలా చిన్న చూపు ఉన్నట్టున్నది. వీళ్ళంటే భారం అనుకున్నట్టు అనిపిస్తున్నది. అందువల్ల నేను వాళ్ళు అడగలే. అడగాల్సిన నాయకుడు ఎవరు? కేసీఆర్ అడగాలి. కేసీఆర్ ఎక్కడికి పోతున్నాడు? ప్రతిపక్ష నాయకుడైన కేసీఆర్ ఇరవై నెలలుగా అసెంబ్లీ కనిపించలేడు. ప్రతిపక్ష నాయకుడు కేసీఆర్ బయట కనిపించలేడు. బయటికి పోని, బయట తిరగని కేసీఆర్, లోపల అసెంబ్లీకి వెళ్ళని కేసీఆర్ ప్రతిపక్ష నాయకుడు అనుకున్నాడు. అంటే మోసం చేసే ప్రభుత్వాన్ని చూస్తున్నాడు కానీ ప్రశ్నించే ప్రతిపక్షాన్ని చూడట్లేదు. కాబట్టి ప్రశ్నించడానికి, పెన్షన్ సాధించడానికి ఎమ్మార్పీఎస్ రోడ్డు మీదకి వచ్చింది అనేసి కూడా మీరు మర్చిపోదు. అంటే ఏ సమయంలో ఎమ్మార్పీఎస్ వస్తున్నది, ఏ సమయంలో కోసం అన్ని పార్టీలు, ప్రభుత్వాలు ఏ సమస్యను విస్మరిస్తున్నాయో, ఏ అంశం మీద నిర్లక్ష్యం చేస్తున్నాయో ఆ అంశం మీద ఎమ్మార్పీఎస్ రోడ్డెక్కాల్సిన పరిస్థితి వచ్చిందనేసి కూడా మర్చిపోతారు సార్ కోరుకుంటూ, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఆరు వేల పెన్షన్ వికలాంగులకు ఇస్తున్నాడు, నాలుగు వేలు వృద్ధుల వితంతులకు ఇస్తున్నాడు. అదే సమయంలో పదిహేను వేలు నెలకు పదిహేను వేలు వంద శాతం వికలాంగుల వాళ్ళకు వాళ్ళకి ఇస్తున్నాడు. కానీ రేవంత్ రెడ్డి గారు ఇరవై నెలలుగా పెన్షన్ పెంచట్లేదు, కొత్త పెన్షన్ ఇవ్వట్లేదు. అయినా ప్రతిపక్ష నాయకులు ఎవరు కూడా మాట్లాడట్లేదు. ఇట్లాంటి సమయంలోనే ఎమ్మార్పీఎస్ రోడ్డు ఎక్కాల్సిన పరిస్థితి వచ్చింది. అంటే ఎమ్మార్పీఎస్ అంటే మాదిగ కోసమే అనుకున్నారు నిజమే, కానీ ఎమ్మార్పీఎస్ ఎప్పుడు కూడా ఒక వర్గీకరణ అంశం తప్ప మిగతా సమాజం కోసం చేస్తున్నాం అనడానికి ఇవన్నీ సాక్షి మీరు మర్చిపోతారు ఆయన అనుకుంటున్నాం. అందుకనే మీ బిడ్డ చెప్తున్నా నేను, ఎప్పుడు పోరాటం జరుగుతుందో అప్పుడే పెన్షన్ పెరుగుతుంది, ఎప్పుడు పోరాటం జరుగుతలేదో పెన్షన్ అట్లా నిలబడిపోతుంది. పదేళ్ళు నిలబడిపోవడానికి సాక్ష్యం ఉన్నది కదా, పదేళ్ళు రెండు వందల పెన్షన్ ఇచ్చారు కదా, ఒక రూపాయి పెరగలేదు కదా, కానీ ఎమ్మార్పీఎస్ వచ్చినాక పెరిగింది కదా.
అదే సమయంలో వికలాంగుల పెన్షన్ రెండు వందల కాడ ఆగింది కదా, ఇరవై ఐదు రూపాయలు కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఈ రోజుల్లో ఎమ్మార్పీఎస్ పోరాటం మొదలు పెడితేనే పెన్షన్ ఈ స్థాయిలో పెరిగింది. అందుకనే మీ బిడ్డగా చెప్తున్నా నేను, నా వల్ల పెన్షన్ పెరుగుతా నేను అంటలేను, కానీ మీరందరూ నాకు అండగా ఉంటే రేపు సెప్టెంబర్ తొమ్మిది హైదరాబాద్ వస్తే పెన్షన్ పెరగడము, రాజశ్రీ రేవంత్ రెడ్డి రాజీనామా చేయడము, రేవంత్ రెడ్డి రాజీనామా చేస్తాడా పెన్షన్ పెంచుతాడా అనేది తెలుసుకోవడానికి హైదరాబాద్ అనే విషయం కూడా మీరు మర్చిపోతారు సైతం కోరుతున్నాను.